మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవల సంపంగి శివానిలోని పదమూడవ భాగము మరియు చివరి భాగం వింటారు. రచయిత గౌరవనీయులు దూరి వెంకట్రావు గారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. నమస్తే సార్, విష్ చేసింది రమ్య రెండు చేతుల్ని జోడిస్తూ. నమస్తే అన్నాడు విలాసరావు. మీరేంటి మాకంటే ముందే వచ్చి కూర్చున్నారు? అడిగాడు మహీధర్ ఆమెను చూసి నెవ్వరబోతూ. మీరు చెప్పబోయే తీపి కబురు నేనే శివానీకి అడ్వాన్స్గా చెబుదామని నవ్వుతూ అంది రమ్య. ఆ మాటకు విలాసరావు కూడా నవ్వేశాడు. కూర్చోండి అంది జగదీశ్వరి. కూర్చోవడానికి టైం లేదు, వెంటనే మీరు మాతో బయలుదేరాలి. ఎందుకన్నట్లు భ్రుకుటి ముడిచింది శివాని. నా కొడుకు నిన్ను మర్చిపోవటం కోసం నిన్ను నిర్దాక్షిణ్యంగా ఊరి నుంచి తరిమేశాను. మళ్ళీ ఇప్పుడు వాడి కోసమే నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా అన్నాడు విలాసరావు ఎంతో దైన్యంగా. మాట్లాడలేదు శివాని. ఇంతకీ వినయ్ బాబు ఎలా ఉన్నాడు? కంగారు పడుతూ అడిగింది జగదీశ్వరి. ఏం చెప్పమంటావు తల్లి, శివాని వెళ్ళిపోయిన దగ్గర నుంచి మా వాడు పిచ్చివాడై తిరుగుతూ మంచం పట్టేశాడు. తను వస్తే తప్ప తేరుకునేటట్లు కనిపించడం లేదు. మీ అమ్మాయిని చేతులారా దూరం చేసుకుని నేనెంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది. పశ్చాత్తాపం అతడి మాటల్లో కొట్టొచ్చినట్లు కనపడుతుంది. క్షమించండి, ఈరోజు మీ అబ్బాయి స్థితి చూసి ఏం చేయాలో తోచక నన్ను రమ్మంటున్నారు. రేపు అతడు మామూలు మనిషి అయిపోతే మళ్ళీ ఆ నోటితోనే పొమ్మన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. మీరు ఆడమన్నట్లు ఆడటానికి నేను ఆటబొమ్మను కాను. మీ వంటి శ్రీమంతులు అంతస్తులకి ఇచ్చే ప్రాధాన్యత మాకివ్వరు. ఆశపడటం భంగపడటం నాకు ఇష్టం లేదు. దయచేసి నన్ను విడిచిపెట్టండి. సేవకులు ఎప్పుడూ యజమానులు కాలేరు, నైరాస్యంగా అన్నది శివాని. అలా అనకమ్మా, ఎప్పుడైతే నేను ఇవ్వజూపే పది లక్షల్ని నువ్వు గడ్డిపోచలా భావించావో అప్పుడే నీ వ్యక్తిత్వం నాకు అర్థమైంది. నీ గుణం ముందు నా సంపాదన ఏపాటిది? నువ్వు మా ఇంటి కోడలుగా రావాలని మనసారా కోరుకుంటున్నాను, కాదనకు. ఆమె చేతులు పట్టుకుని బ్రతిమలాడాడు విలాసరావు.
తన అంతస్తుని హోదాని పక్కన పెట్టి మనస్ఫూర్తిగా నిన్ను తన కోడల్ని చేసుకుంటానంటూ ఉంటే ఇంకా ఆలోచిస్తావేంటి శివాని అన్నది రమ్య. నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే బయలుదేరు. నీకోసం వినయ్ కలవరిస్తున్నాడు. అంతస్తుల కోసం ప్రాకులాడే విలాసరావు ఏనాడో చచ్చిపోయాడు. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చింది పుత్రభిక్ష పెట్టమని కోరే బిచ్చగాడమ్మా అన్నాడు విలాసరావు కంటతడి పెట్టుకుంటూ. ఆ మాటలకు శివాని గుండె మంచులా కరిగిపోయింది. అంత మాట అనకండి మావయ్య గారు, పదండి వెళదాం అంది శివాని. జగదీశ్వరి ఆనందానికి అవధులు లేవు. కంగ్రాట్స్ శివ అభినందించింది రమ్య. అంతా స్కార్పియో వాహనం ఎక్కి విలాసరావు గారి నివాసానికి చేరుకున్నారు. అబ్బాయికి ఎలా ఉంది డాక్టర్? అడిగాడు విలాసరావు లోపలికి అడుగు పెడుతూనే. పర్వాలేదు. శివానీని తీసుకొచ్చారా? అడిగాడు డాక్టర్ దినేష్. ఈ అమ్మాయే శివాని, కాబోయే కోడల్ని అతడికి పరిచయం చేశాడు విలాసరావు. వినయంగా చేతులు జోడించింది శివాని. నిన్నే కలవరిస్తున్నాడు. మేము ఎవరు పిలిచినా పలకటం లేదు. వెళ్ళి నీ మాటలతో అతడిని కదిలించు అన్నాడు డాక్టర్ దినేష్. లోపలికెళ్ళింది శివాని. మంచానికి అంటుకుపోయి చలనం లేకుండా పడుకున్న వినయ్ను చూసింది. మాసిన గడ్డం, లోతుకుపోయిన కళ్ళు, పీక్కుపోయిన ముఖం, రేగిన జుట్టు చూస్తుంటే తను విలాసరావు గారు అబ్బాయి వినయేనా అనిపించింది. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు? తన మూలంగానే అతడు ఆ స్థితికి దిగజారాడని అనుకుంటే దుఃఖం ఆగటం లేదు శివానీకి. వినయ్ గారు, ఇటు చూడండి, నేను శివానీని అంది అతడి ముఖం మీద ముఖముంచి. తను మెచ్చిన స్వరం కన్నభేరిని తాకేసరికి ఠక్కున కళ్ళు విప్పాడు వినయ్. శివానీని చూసి నివ్వరపోతూ శివానీ అన్నాడు గొంతు పెగుల్చుకుని. అవును శివానీనే, మీకోసమే వచ్చాను అంది ఆరాధనగా అతడి వంక చూస్తూ. నీ ఇష్టానికి వ్యతిరేకంగా బలవంతం చేసి మా వాళ్ళు నిన్ను రప్పించారన్నమాట. అలా అనకండి, మీరంటే నాకు ఎప్పుడూ ఇష్టమే. అయితే పెద్దల అంగీకారం లేకుండా మనం ఒకటి కాలేమని నేను ఇన్నాళ్ళు ఎడంగా ఉన్నాను. ఏమైతేనేం వచ్చావు, ఇప్పుడు నా మనసెంతో తేలిగ్గా ఉంది. నిన్నింత దగ్గరలో చూస్తుంటే ఇది కలా నిజమా అనిపిస్తోంది. నీకోసం ఊరూరా గాలించాను, అణు అణువు శోధించాను. ఎక్కడా కనిపించకపోయేసరికి జీవితం మీద విరక్తిని పెంచుకున్నాను. నీ అంత నీవుగా నా కోసం రావటం ఎంతో ఆనందంగా ఉంది. బతుకు మీద మళ్ళీ ఆశ పుడుతోంది అంటూ ఆమె ముఖాన్ని ప్రేమగా తన దోసిట్లోకి తీసుకున్నాడు.
వినయ్ స్పర్శతో శివాని తనువు పులకరించిపోయింది. అబ్బాయి గారు లేచినట్లున్నారు నవ్వుతూ అన్నాడు డాక్టర్ దినేష్. అతడి మాటలకు ఫక్కున నవ్వారంతా. వస్తాను విలాసరావు గారు, వినయ్ గురించి మరి దిగులు పడాల్సిన పని లేదు అంటూ వెళ్ళిపోయాడు డాక్టర్ దినేష్. ఏమైపోతాడో అనుకున్న బిడ్డ లేచి కూర్చోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు విలాసరావు. కూతురి జీవితంలో మళ్ళీ వసంతం రాబోతున్నందుకు తెగ సంబరపడిపోయింది జగదీశ్వరి. శివానిని చూస్తే రమ్యకు ఇప్పుడు అసూయగా లేదు, ఎంతో సంతోషంగా ఉంది. వినయ్ యొక్క ప్రేమను పొందాలని తను విశ్వ ప్రయత్నం చేసి విఫలమైంది. దరిమిలా ఎన్నో కష్టాలు అనుభవించింది. అయితే ఆశించకుండానే శివానీని ఆ అదృష్టం వరించింది. ఆమె మంచితనం ఆమెకు శ్రీరామరక్ష అయింది. తన కష్టాల్లో ఉన్న ఎదుటివారు సుఖంగా ఉండాలనుకునే మనస్తత్వం ఆమెది. తన మంచితనమే ఆమెకు అండగా నిలిచిందనుకుంది. కొడుకును ప్రేమగా పలకరించాడు విలాసరావు. జీవితంలో మొట్టమొదటిసారిగా తండ్రికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు వినయ్. ఉన్నపళంగా సిద్ధాంతి గారిని పిలిపించి పెళ్లికి ముహూర్తం పెట్టించాడు విలాసరావు. వినయ్ శివానీల పెళ్లి రోజు, ఆకాశం దిగివచ్చిన రోజు. విలాసరావు గారి స్వగృహం మామిడి తోరణాలతో, రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతోంది. బంగ్లా ప్రాంగణంలో ఆకాశమంత పందిరి, భూదేవంత కళ్యాణ వేదిక ఏర్పాటు చేయబడ్డాయి. బంధువులు, ఆత్మీయులు వస్తున్నారు. ఒక పక్క బ్యాండు, మరో పక్క సన్నాయి వాయిద్యాలు మార్మోగుతున్నాయి. అత్తరు సువాసనలతో మత్తెక్కిస్తోంది అక్కడి వాతావరణం. పెళ్లికి ముందు రిసెప్షన్. కంపెనీ స్టాఫ్తో పాటు అధికారులు, అనధికారులు, వ్యాపారులు, రాజకీయ నాయకులు, వాళ్ళు వీళ్ళు ఏంటి ఊళ్ళో ప్రముఖులంతా హాజరయ్యారు. అందరికీ విందు భోజనం. స్వహస్తాలతో శివానీని పెళ్లి కూతుర్ని చేసింది రమ్య. పందిట్లోకి వచ్చి అతిథులందరి వంకా చూసింది శివాని. ఆమె కళ్ళు ఇంకా ఎవరికోసమో ఆత్రంగా వెతుకుతున్నాయి. రావాల్సిన వాళ్ళంతా వచ్చేశారు. పెళ్లి కొడుకు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. మీ ఇద్దరినీ తమ కెమెరాల్లో బంధించడానికి వీడియో వాళ్ళు తెగ ఉబలాట పడుతున్నారు. ఆశీస్సులు అందజేద్దామని అతిథులంతా కాచు కూర్చున్నారు అంది రమ్య. అయినా ఆమె కదల్లేదు. ఒక్క అడుగు ముందుకు కూడా వేయలేదు. ఏంటి ఆ పరధ్యానం? ఇంకా ఎవరి కోసం ఈ నిరీక్షణ? అడిగింది రమ్య శివానీని. కానీ శివాని మాట్లాడలేదు. ఆమె దృష్టి బంగ్లా మెయిన్ గేట్ వరకు పాకింది. తను ఇంతసేపు ఎవరి కోసం ఎదురు చూస్తుందో వాళ్ళు కనిపించేసరికి ఆనందంతో ఉక్కిరిబిక్కిరైంది. అంతే, ఒక్క ఉదుటున అందరినీ నెట్టుకుంటూ ముందుకెళ్ళింది.
శివానీని చూడటంతోనే కమల కళ్ళు కాంతిపుంజాలయ్యాయి. రండి అంటూ వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా లోనికి తీసుకెళ్ళింది. వద్దంటున్నా వినకుండా కట్టుకోమని కమలకి పట్టుచీర, కృష్ణబాబుకి సూటు ఇచ్చింది. శివాని ఆదరాభిమానాలకు ముగ్ధురాలైపోయింది కమల. ఆ మాట ఈ మాట అయ్యాక, మీ ఆయన ఇప్పుడు నిన్ను పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడా? అడిగింది శివాని. వాడిప్పుడు పూర్తిగా మారిపోయాడమ్మగారు. నన్ను పిల్లల్ని ప్రాణంతో సమానంగా చూసుకుంటున్నాడు. అమ్మయ్యా, ఇప్పుడు నా మనసుకెంతో హాయిగా ఉంది అంది శివాని. ఎలాగైనా మీ పెళ్లి కళ్ళారా చూడాలని వచ్చాం. మీకు తగ్గ బహుమతి పట్టుకొచ్చే స్తోమత మాకు లేదు. పది రూపాయలుంటే పువ్వులు కొని తెచ్చాను అంది కమల మల్లెపూల దండను చేతికిస్తూ. ఆ మాటలకు శివాని కళ్ళనీళ్ల పర్యంతమైపోయింది. మీరు రావటమే నాకు సంతోషం. నువ్వు పట్టుకొచ్చిన ఈ మల్లెపూల దండే ముత్యాలమాల అంది నవ్వుతూ. ఆ రాత్రి వినయ్ శివానీల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. బాజా భజంత్రీల మోత మిన్నుముట్టగా, పురోహితుల మంత్రోచ్చారణ దివిని తాకగా శివాని మెడలో తాళి కట్టాడు వినయ్. ఆత్మీయులంతా అక్షతలు జల్లి ఆశీర్వదించారు. వారి హనీమూన్కి చకచకా ఏర్పాట్లు జరిగిపోయాయి. క్వాలిస్ రథం పెళ్లి కూతురిలా ముస్తాబై నూతన వధూవరుల కోసం ఎదురు చూస్తోంది. విలాసరావుకి పాదాభివందనం చేశారు వినయ్ దంపతులు. అనంతరం జగదీశ్వరి ఆశీస్సులను కూడా అందుకున్నారు. ఈ శుభతరుణంలో నాదో చిన్న మనవి అంది శివాని. ఏమిటన్నట్లు చూశాడు వినయ్. అకారణంగా ఉద్యోగం నుంచి తొలగించిన రమ్యని మళ్ళీ పనిలోనికి తీసుకుంటే బాగుంటుందండి. తప్పకుండా, అది నా బాధ్యత. నా మూలంగా ఆమె వీధిన పడటానికి వీల్లేదు. అంతేకాదు, కమల భర్త కృష్ణబాబు కూడా మన కంపెనీలో పని కల్పిద్దాం అర్ధాంగి కళ్ళల్లోకి ఆరాధనగా చూస్తూ అన్నాడు వినయ్. మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేను కళ్ళతోనే కృతజ్ఞతలు తెలుపుకుంది కమల. అందరి వద్ద సెలవు పుచ్చుకుని కారు దగ్గరకు వచ్చారు వినయ్ దంపతులు. క్వాలిస్ ఎక్కి శివాని చేయి అందుకున్నాడు వినయ్. రావే నా చెలియా ఎక్కడి నుంచో ఘంటసాల మధుర సంగీతం అలవోకగా గాలిలో తేలుతూ అందరికీ వీణుల విందు చేసింది. పదమూడవ భాగము మరియు చివరి భాగము విన్నారు కదా. ఇన్ని రోజులు ఈ నవలతో పాటుగా ప్రయాణించిన మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అంతకు మించి నాకు ఈ నవల చదవటానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు దూరి వెంకట్రావు గారికి, వారి కుమారుడు సతీష్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ నవల ఇంతటితో సమాప్తం. మొదటిసారిగా వింటున్నవారు తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే కామెంట్ రాయండి, షేర్ చేయండి. ఈ నవల మీద మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇన్నాళ్ళుగా ఇస్తున్నటువంటి ప్రోత్సాహమే ముందు ముందు కూడా కల్పిస్తారని ఆశిస్తూ మీ వద్ద మరోసారి ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నానండి. మీ సోంపాక సీత, సోంపాక మ్యూజింగ్స్.